విఆర్ఓ రమ్మనరా? చేసుకోవడానికి రీజన్ మన గౌరవ సీఎం గారు మీ భూమి మీ హక్కు అన్న నినాదంతో మీ భూమికి మీ పట్టాదారు పాస్ పుస్తకం పొందడం మీ హక్కు అని చెప్పి మీ పాస్ పుస్తకాలు, ఇది గతంలో ఉన్న పాస్ పుస్తకాలు ఏదైతే ఉన్నాయో అవి కొంత ప్రభుత్వం అంటే ఆ అంటే వేరే సింబల్స్ తో ఉన్నాయి. ఆ ఆ విధంగా ఉండకూడదు, కేవలం ప్రభుత్వ లోగోతో మాత్రమే పట్టాదారు పాస్ పుస్తకాలు ఉండాలి అన్న ఉద్దేశంతో మీరు పట్టాదారు పాస్ పుస్తకాన్ని చూసినట్లయితే కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లోగోతో మాత్రమే పట్టాదారు పాస్ పుస్తకాలను ముద్రించడం జరిగింది. సో ఈ లోగోతో పట్టాదారు పాస్ పుస్తకాలు మీ వద్దకు పంపించడం జరిగింది. సో వీటిల్ని మీ అందరికీ పంపిణీ చేయడానికి మేము వచ్చాము. కాకపోతే వీటిల్ని రాష్ట్ర వ్యాప్తంగా ముద్రణ చేయడం వల్ల అన్ని ఎట్ ఏ టైంలో రాలేకపోయాయి. మా దగ్గరికి వచ్చి కరెక్ట్ గా ముద్రణ మోస్ట్లీ ఉన్న వరకు డేటా అంతా కూడా క్రోడీకరించి మీ మీ డేటా అంతా కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఒకసారి మీరు చూసినట్లయితే మీ ఫోటో, మీ యొక్క డీటెయిల్స్ అన్ని, మీ క్యాస్ట్, మీ జెండరు, మీ ఫోన్ నంబరు ప్రతిదీ కూడా దీంట్లో ముద్రించడం జరిగింది. కాకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఎట్ ఏ టైం జరగడం వల్ల దీంట్లో కొన్ని పొరపాట్లు జరిగి ఉండే అవకాశం ఉంది కాబట్టి మేము అన్ని కూడా వెరిఫై చేసి తీసుకొచ్చాము. ఒకటి సో మీ విఆర్ఓ ద్వారా మీకు ఇది ఇప్పించడం జరుగుతుంది. ఒక విఆర్ఓ మాత్రమే కాదు, సచివాలయంలో ఉన్న సిబ్బంది అందరూ వాళ్ళ లాగిన్స్ లో ఇప్పుడు రిజిస్టర్ అవుతారు. రిజిస్టర్ అయ్యి వాళ్ళ వాళ్ళ లాగిన్ ద్వారా మీ దగ్గర ఐరిస్ అంటే కళ్ళ ద్వారా మిమ్మల్ని రిజిస్ట్రేషన్ చేపించి మీకు పాస్ పుస్తకాలు అన్నది ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా వారికి సహకరించి, ఇంకోటి ఏంటంటే వాళ్ళ వెబ్ ల్యాండ్ కూడా మీరు టెన్షన్ పడద్దు. ఒకవేళ ఒక ఎల్పిఎం రాకపోతే ఈ పాస్ పుస్తకాన్ని తీసుకోవద్దు, అక్కడే పెట్టేసి మా విఆర్ఓ దృష్టికి తీసుకొచ్చారు అంటే విఆర్ఓ ఆ రిమార్క్ ఏదైతే ఉందో అది నోట్ చేసుకుంటాడు. నెక్స్ట్ ముద్రణలో మూడు ఎల్పిఎంలు వచ్చేలాగా చేస్తారు. ఇంటి పేర్లు, సర్వే నెంబరు లేదా ఎల్పిఎం నెంబరు లేదా ఫోన్ నంబరు, ఏదైనా మీ కులము లేదా ఏదైనా చిన్న పొరపాటు ఉన్నా కూడా మీరు పాస్ పుస్తకం తీసుకోవద్దండి. పూర్తిగా కరెక్ట్ ఉంది అంటే మాత్రమే తీసుకోండి. ఇంకొక హెచ్చరిక ఏంటి అంటే రీసర్వే అయిపోయిన తర్వాత మీ అందరి దగ్గర కొన్ని పాస్ పుస్తకాలు ఉన్నాయి ఉన్నాయా? ఇది ఈ పాస్ పుస్తకాలు ఈ పాస్ పుస్తకాలు మాకు ఇప్పుడు ఇచ్చేయాల్సి ఉంటుంది. ఈ రెండు పాస్ పుస్తకాలు మేము పెట్టుకుంటాము అంటే చెల్లదండి. ఈ పాస్ పుస్తకాలు మాకు ఇచ్చేసి ఈ పాస్ పుస్తకాలు తీసుకోవాల్సి ఉంటుంది. విఆర్ఓ కూడా చెప్తున్నాను, ఈ పాస్ పుస్తకాలు ఇచ్చేసి మీరు ఈ పాస్ పుస్తకాలు తీసుకోవాల్సి ఉంటుంది. మీకు డౌట్ రావచ్చు, నేను ఈ పాస్ పుస్తకాలు లోన్ లో పెట్టేస్తున్నాను కదా బ్యాంకులో. ఆల్రెడీ మేము బ్యాంకు వాళ్ళకి చెప్పేస్తున్నాము, మీరు ఇప్పుడు సంతకం పెట్టించుకుంటాము. మేము ఈ పాస్ పుస్తకం ఇచ్చిన తర్వాత ఈ పాస్ పుస్తకాన్ని తీసుకోబోయి మీ బ్యాంక్ మేనేజర్ చెప్పి ఇది ఇచ్చేసి ఈ పాస్ పుస్తకాన్ని తీసుకొచ్చి విఆర్ఓ దగ్గర ఇవ్వాల్సి ఉంటుంది.
నక్క సౌదమ్మ.
రాని వాళ్ళు రాని వాళ్ళు
బయటికి బా, బయటికి బా.
Okay madam.
పదండి, బయటికి పద, బయటికి బా.
మేము ఇంకో పేరు కూడా
Okay okay.